తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
విష్ణువుకి కాకుండా పరమేశ్వరుడికి, అమ్మవారికి సంబంధించినటువంటి కార్తీక మహత్యం. ఈ మాసమంతా దామోదర నామంతో విష్ణువు పూజించబడుతుంటుంటాడు.
చేస్తాం పూజ. అవును.
ఈ మాసమంతా శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. అయితే కార్తీక మాసం అనగానే మనకు ఠక్కున గుర్తొచ్చేది సోమవార వ్రతం.
అవును.
ఈ సోమవార వ్రతం అనేటువంటిది ముఖ్యంగా ఉపవాసం చేస్తారు. ఉపవాసం అనేటువంటిది మూడు రకాలుగా చేయవచ్చునమ్మా ఈ కార్తీక మాసంలో. ముఖ్యంగా సోమవార వ్రతంలో మొట్టమొదటిది ఉపవాసము, స్నానము, దానము, ఇవి చెప్పబడి ఉన్నాయి. ఈ ఉపవాసంలో మొట్టమొదటిగా ఉపవాసం మూడు రకాలు అన్నాను కదా.
అవును.
మొదటిది ఉపవాసమే. అంటే సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఇక ఆ రోజంతా కూడా ఎటువంటి ఆహారము భుజించకుండా కేవలం శరీరాన్ని నిలుపుకోవడానికి పాలు, పండ్లు పదార్థాలు స్వీకరిస్తూ ఇతర పదార్థాలు ఏవి తినకుండా ఉండి ఆ రోజంతా సాయంకాలం మళ్ళీ శివ సన్నిధానంలో ఉండి శివనామస్మరణ చేసుకుంటూ, శివాభిషేకం చేసుకుంటూ, శివార్చన చేసుకుంటూ ఆ రాత్రి జాగరణ ఉండి తెల్లారి మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకొని మళ్ళీ శివాలయానికి చేరుకొని దీపారాధన చేసి శివార్చన శివాభిషేకం చేసుకుని తదనంతరం భోజనం చేసే విధానము ఉపవాసం. ఇక రెండవది ఏకభుక్తం. ఉపవాసంలోనే అంటే మధ్యాహ్నం పూట భోజనం ఆచరించి రాత్రిపూట ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఉండడం.
భోజనం.
నక్తము అని అంటారు మూడవది. అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఎటువంటి పదార్థము భుజించకుండా ఉండి రాత్రిపూట భోజనం చేసి నక్షత్ర చంద్రదర్శనం చేసి భోజనం చేసేది నక్తము.
తీసుకోకుండా.
ఇది మూడు విధాలుగా. ఇక ఈ సోమవార వ్రతంలో మొదటిదైనటువంటి ఉపవాసం ఎలాగో చెప్పుకున్నాం. రెండవది విధానం వ్రత విధానంలో స్నానం, సముద్ర స్నానము కానీ నదీ స్నానము కానీ, అది కుదరకపోతే చెరువు, తటాకము, సరస్సు ఇవేవి కుదరకపోతే కనీసము ప్రతిరోజు శుద్ధమైనటువంటి బావిలో నుంచి వచ్చినటువంటి నీరైనా, లేదా కనీసము మనం చేసే స్నానము చేసే బకెట్లలో గంగా జలము కానీ ఇతర నదీ జలము కానీ వేసుకొని స్నానం ఆచరించడం ఇది.
గంగాజలం.
ఇక ముఖ్యంగా తిలదానం చేయమని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది. సోమవారం సంబంధించి సోమవారం నాడు తిలలు దానం చేస్తే సమస్త కర్మదోషాలు తొలగిపోతాయి.
ఓ.
ఇక దీపము, ఈ దీపము కూడా మనకు శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపదానం చేయడం ఈ విధంగా చెప్పబడింది. ఏ విధంగా దీపదానము కూడా చెప్పబడి ఉన్నటువంటిది అనేది కూడా మనకు శాస్త్రంలో మనకు సుస్పష్టంగా తెలియజేశారమ్మా. ఇక ఈ సోమవారం అంతా కూడాను శివనామ స్మరణ చేసుకుంటూ శివాభిషేకం చేసుకోమని శాస్త్రం. ఈ రోజున ఎంత పుణ్యం చేస్తే 100 రెట్ల పుణ్యం పెరుగుతుంది, ఎంత పాపము చేస్తే అంత పాపము 100 రెట్లు పెరుగుతుంది.
అంత
కాబట్టి అందరూ కూడా ఈ సోమవార వ్రతాన్ని నియమబద్ధంగా జీవనం చేస్తూ ఎటువంటి పాపకర్మలు చేయకుండా ఉండడం, ఎదుటి జీవికి నష్టం కలిగించకుండా ఉండడం, అంటే మద్యపానము, ధూమపానము, మాంసాహార భోజనం నిషిద్ధం, బ్రహ్మచర్య వ్రతము, దాంపత్యం కూడదు.
ఆచరించవచ్చు.
ఇలా నియమాలు పాటిస్తూ సత్యవాక్ పరిపాలకుడై చక్కగా ఆనందంగా కుటుంబ సభ్యులతో జీవిస్తూ ఎదుటి మనిషిని బాధ పెట్టకుండా ఆ వ్రతాన్ని ఆచరించడం చెప్పిన విధంగా సోమవార వ్రతం అని చెప్పవచ్చు.
ఈ విధంగా మరొక సందేహం, ఇప్పుడే అన్నారు కదా గురుగారు, అమ్మవారికి శివకేశవులకి అందరికీ పూజ చేసుకోవచ్చు అంటే ఏ దేవతలకి ఎటువంటి పుష్పాలతో పూజ చేస్తే మంచిది, ఇది ఒకటి తెలుసుకోవాలనుకుంటున్నాం విశేషంగా.
తప్పకుండానమ్మా. ఈ రోజున అంటే కార్తీక మాసానికి సంబంధించినటువంటి దాంట్లో ఆ యొక్క నారాయణుడికి తామర పుష్పాలతో archana చేస్తే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది.
ఓ
తామర పుష్పాల్లో తెల్ల తామర పుష్పాలు ఇవన్నీ చేసుకోవచ్చు, ఎరుపు తామర పుష్పాలు. అలాగే తులసి మరియు జాజి పువ్వులు అని అంటారు కదా, మారేడు దళాలు, ఈ మారేడు దళాలతో కూడా ఆ నారాయణుడికి పూజ చేయవచ్చు.
జాజి పువ్వు. ఓ చేయొచ్చండి.
ఇక ముఖ్యంగా చెప్పబడినటువంటిది ఏంటంటే తెల్లని లేదా నల్లని అవిసె పూలు. ఇప్పుడు మనందరం కూడా చాలామంది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటున్నాయని చెప్పి అవిసె గింజలని డ్రై ఫ్రూట్స్లో తింటున్నాం కదా, ఆ గింజల పూలు, అవిసె గింజలు, ఆ అవిసె పూలని విష్ణువుని అర్చిస్తే మనము 10,000 యజ్ఞాలు చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ఆ రోజున వస్తుంది ఆ పూజ చేయడం వల్ల.
<laughs> అవును, తింటున్నామండి. ఆహా, ఆ పుష్ప ఆ మొక్కకి. ఓ చాలా అరుదుగా దొరుకుతాయి.
చాలా అరుదుగానమ్మ.
<chuckles>
అంతేకాకుండా ఏ మానవుడైతే అవిసె పూలతో పుష్పమాల అల్లి అది తాను ధరించి విష్ణువుకి కూడా పూలమాల సమర్పిస్తాడో అతడికి స్వర్గాధిపత్యం లభిస్తుందని. అంటే ఇక్కడ స్వర్గం అంటే మన సినిమాలో చూసినటువంటి స్వర్గం కాదమ్మా. స్వర్గం అంటే ఏంటి? సుఖ సంతోషాదులు కలిగినటువంటి లోకం, దేనికి లోటు లేదు, భోగభాగ్యాలు, అన్నపానాదులకి రోగాలు లేని మనుషులు అక్కడ ఉంటారు.
అవును, ఆనందం.
అలా మనం అర్థం చేసుకొని ఆ విధంగా మన జీవితం కూడా రోగాలమయం కాకుండా భోగభాగ్యాలతో తలతూగే జీవితం మనకు కలుగుతుంది.
<chuckles> సంతోషంగా
స్వర్గాధిపత్యం అనగానే ఇక డైరెక్ట్ డ్రీమ్స్లోకి వెళ్ళాల్సిన పని లేదు.
<laughs>
ఇది అంటే ఆనందకరమైన జీవితాన్ని పొందుతాం.
గడుపుతారు.
అంతేకాకుండా ఇక్కడ ప్రధానంగా గమనించుకున్నట్లయితేనమ్మా, ఈ యొక్క కార్తీక మాసంలో పరమేశ్వరుడికి దీర్ఘాయువుని కోరుకునేవాళ్ళు, అంటే అనారోగ్య సమస్యలు ఉంటుంటాయి కదమ్మా చాలామందికి.
అవునండి.
ఈ అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, భవిష్యత్తులో కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలనుకునేటువంటి వాళ్ళు జిల్లేడు పుష్పాలతో archana చేయాలి.
జిల్లేడు.
ఇక వివాహం కోసం పరితపించే అబ్బాయిలు అమ్మాయిలు ఉంటారు కదా, ఇక ఎంతకీ మనకు వివాహం కావట్లేదు అనుకునే వాళ్ళు ఆ రోజున అంటే కార్తీక మాసంలో వీలు చిక్కినప్పుడల్లా శివాభిషేకం చేసుకుని గన్నేరు పుష్పాలతో archana చేయాలమ్మా. ఇక ఏ పనైనా కానీ ఆటంకాలు అనేటువంటివి ఉంటుంటాయి.
అవును.
ఇక ఆ ఆటంకాలు అనేటువంటివి ఉన్నప్పుడు ఆ ఆటంకాల నుంచి బయటపడాలంటే, విజయం సంప్రాప్తించాలంటే అపరాజిత పుష్పాలు అంటే శంకు పుష్పాలు, తెల్లవైన తెల్లవి పరమేశ్వరుడికి, నీలిరంగు విష్ణువుకి అర్చించినా చాలు.
శంకు పుష్పాలు. నీలిరంగు.
కాకపోతే లక్ష్మీదేవికి మాత్రం ఈ నీలిరంగు పుష్పాలతో archana చేయకూడదు.
శంకు పుష్పాలు.
పరమేశ్వరునికి శంకు పుష్పాలతో archana చేయవచ్చు. అలాగే ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క విష్ణువుకి మల్లెపూలతో కనుక archana చేస్తే ప్రధానంగా అతను చేసినటువంటి పాపాలన్నీ నశించిపోతాయి. కదంబ పుష్పాలతో కనుక విష్ణువుని అర్చిస్తే సూర్యమండల స్థానము లభిస్తుంది. సూర్యమండల స్థానం అంటే మనం ఎలా అన్వయించుకోవాలి? అపజయం ఎరుగనటువంటి జీవితం, నిరంతర శ్రామికుడు ఎవరై అంటే సూర్యుడే. తన పని ఎప్పుడూ చేస్తుంటాడు, ఎప్పుడూ సూర్యోదయం తూర్పునే ఉదయిస్తాడు, టైం ప్రకారం అతను ఉంటాడు.
అవును.
అంటే దీనివల్ల ఏం జరుగుతుంది? కదంబ పుష్పాలతో చేయడం వల్ల మనం చేసే పనులలో మనకు జ్ఞానం కలిగి మన పనిని ఏ సమయంలో ఎప్పుడు పూర్తి చేసుకోవాలో అప్పుడు చేసుకోవాలనే భావన కలుగుతుంది. మన పనులు కూడా మనం అనుకున్న సమయంలో పూర్తి అవుతాయి. ఈ విధంగా భావన చేసుకోవాలమ్మా. అంతేకాకుండా ప్రధానంగా కొన్ని పర్వదినాలలో కూడా ఉపవాసం అనేటువంటిది ఈ కార్తీక మాసంలో ఉండాలి. స్నానం ఆచరించాలి విధానంగా కార్తీక మాసంలోని చెప్పవచ్చు.